అండ్ Srivalli Serial గురించి మాట్లాడదాం. ఆల్మోస్ట్ ఒక కొన్ని మంత్స్, కొన్ని ఇయర్స్ నుంచి సీరియల్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ మీది చాలా మంచి క్యారెక్టర్, మంచి ప్రాధాన్యత ఉన్న క్యారెక్టర్ మీది ఇందులో. ఎన్ని సీరియల్స్ చేసినప్పటికీ కూడా ఇది ఒక ప్రత్యేకమైన సీరియల్ అనుకోవచ్చు మీకు.
నాకు చాలా, నాకు మనసుకు నచ్చింది.
మీ మనసుకు నచ్చిన సీరియల్.
నాకు ఆ క్యారెక్టర్ నా సోల్కి నచ్చింది క్యారెక్టర్
అందులో నాన్న విష్ కూడా ఇది సీతమ్మ.
సీతమ్మ.
అండ్ సో ఈ సీరియల్ నుంచి సడన్ గా సీరియల్ అనేది చాలా త్వరగా ఎండ్ అయిపోతూ ఉంది. మీ ఫీలింగ్ ఏంటి మ్యామ్?
ఏం చెప్పాలంటే నాకు నిన్న తెలిసింది, తెలియగానే ఫస్ట్ ఏడుపు వచ్చేసింది. అంటే ఏదైనా అయిపోవాల్సింది ప్రాజెక్ట్ ఏదైనా
నెక్స్ట్ టైం నుంచి మిమ్మల్ని ఎవరైనా అడిగితే ఇంట్రోవర్ట్ అని చెప్పొద్దు, ఎమోషనల్ అని చెప్పండి.
కదా.
మిమ్మల్ని నేను చాలా తొందరగా అర్థం చేసుకున్నాను.
అవును, I am an emotional person. ఇంకా చెప్పాలంటే నేను చాలా కంట్రోల్ చేసుకుంటున్నా. నిజంగా చెప్పాలంటే
అర్థమవుతుంది, కళ్ళల్లోనేమో వాటర్ తిరుగుతున్నాయి, దాన్ని బయటకు రాకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు, చూస్తున్నాను.
నాకు మీరు చూస్తారు కదా, నెక్స్ట్ ప్రోగ్రామ్స్ కూడా వస్తాయి ఈటీవీలో. నాకు ఆయన ఫోటో చూస్తే వచ్చేస్తుంది నాకు. ఏది అక్కర్లేదు, ఇంక వేరే ఏమీ అక్కర్లేదు. కానీ లేదు, ఏడవద్దు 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 ఏడవద్దు. అదే చెప్తున్నా కదా, నిన్న చెప్పగానే నాకు I'm like okay, నాకు నిన్న ప్రవీణ గారు ఇట్లా అయిపోతుంది అంటే నెక్స్ట్ కొత్తది స్టార్ట్ చేద్దాము, ఎందుకంటే మంచిగా సీరియల్ చక్కగా ప్రాపర్గా ఎండ్ చేయాలి, సాగదీయకుండా ప్రాపర్గా ఎండ్ చేయాలనేది వాళ్ళ ఇంటెన్షన్. జస్ట్ not that చేయాలని కాదు, ప్రాపర్గా ఎండింగ్ చూసుకొని కొత్త ప్రాజెక్ట్స్ చేద్దామని. బట్ నాకు సీతమ్మ క్యారెక్టర్ ఎండ్ అయిపోతుంది అనగానే అయ్యో సీతమ్మ క్యారెక్టర్ ఎండ్ అయిపోతుందా అప్పుడే
అయ్యో అనిపించిందా?
సో రూమ్లోకి వెళ్ళిపోయిందని కళ్ళ నీళ్ళు వచ్చేసేది. I couldn't control myself. అప్పుడు చాలా స్ట్రాంగ్గా వాళ్ళ ముందున్న ఓకే మాట్లాడేసిన. అది మంచి సీరియల్ అండి, మంచి ఇది టీమ్, మంచి కాస్టింగ్, మంచి అంటే ఆ స్టోరీ లైన్ మంచి.
మంచిగా అందరూ కాస్టింగ్ కూడా మంచి,
సో ఇంత మంచి ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళిపోవాలి, అప్పుడే అయిపోవాలి ఇది అనిపించింది.
మీరు ఇప్పుడు కూడా ఏడుస్తున్నారు, ప్లీజ్ కంట్రోల్, <laughs> నాకు అర్థమవుతుంది.
నాకు అనిపించింది ఎందుకు వెళ్ళిపోవాలి అట్లా. ఏది నాకు తొందరగా ఏ ప్రాజెక్ట్ అయిపోయినా ఓకే అయిపోతుంది కదా అనిపిస్తుంది. బట్ ఇది ఒక్కటే I could feel it, వేరే వాటి గురించి కాదు. బట్ ఇది మాత్రం స్పెషల్గా అనిపించింది.
స్పెషల్, చాలా ఎవరు మీకు ఈ సీరియల్లో బాగా క్లోజ్ అంటే ఎవరని చెప్తారు?
అందరూ అండి, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్, ఒక్కళ్ళు ఒక్కళ్ళని కాదు.
అందరూ.
రాజ్ కుమార్ సార్ కానీ, విక్రమ్ గారు, మన విజయ, శ్రీవల్లి క్యారెక్టర్ చేసిన విజయ కానీ, ఎవ్రీ వన్ అండి.
మీ డాటర్.
అండ్ కల్పన, అందరూ ప్రతి ఒక్క క్యారెక్టరు ఎవ్రీ వన్ వచ్చి మీరు నమ్మరండి, ఇక్కడ అసోసియేట్స్ కూడా ప్రతి ఒక్కళ్ళు, డ్రామా అసోసియేట్స్ వంశీ అని అందరూ సీత్ మామ్స్, సీత్ మామ్స్, సీతమ్మకి సీత్ మామ్స్ అని పేరు పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు లైక్ నన్ను సొంత మనిషిలాగా, సీత్ మామ్స్ టైం అయిపోయింది పదండి పదండి, short short ready short ready short ready Seeth moms, ఇదంతా మిస్ అయిపోతాను.
ఫ్రెండ్లీ మొత్తం అంతా.
చాలా మంచి ఎన్విరాన్మెంట్ అండి.
బట్ ఏం పర్లేదు, ఆల్రెడీ జ్ఞాపక క్రియేషన్స్ సేమ్ ప్రవీణ గారు, మన అనిల్ కడియాల గారు, డెఫినెట్ గా నెక్స్ట్ ప్రాజెక్ట్ లో కూడా మీరు ఉంటారు.
డెఫినెట్ గా చేస్తానండి, వాళ్ళు వద్దన్నా కూడా నేను చేస్తా, నా క్యారెక్టర్ నేను చెయ్యాలి వాళ్ళు.
ప్రవీణ గారు జాగ్రత్త అండి, మీరు ఒప్పుకోకపోయినా ఈవిడ వచ్చేసి ఎలా ఉన్నారు.
లేదండి, షీస్ టూ స్వీట్. అనిల్ గారు కానీ ప్రవీణ కానీ, and they were like very sweet persons and they know what వాళ్ళకి ఎప్పుడు ఏంటి ఎలా చేయాలి, ఎవరు ఎట్లా చేయగలరు అనేది they really know it. So I trust them.
అట్లా పంపిస్తాను, అలా ఒప్పిస్తా.
మొత్తానికి మీరు వాళ్ళని ఎలాగో అలాగా మీ మాటలతో హిప్నటైజ్ చేసి మీ చేతులతో మెస్మరైజ్ చేసేటట్లు ఉన్నారు.
అలా ఏం లేదండి, వాళ్ళు ఆల్రెడీ పాతకపోయినారండి. They were like complete గా వాళ్ళకి తెలుసు ఎవరు ఏం చేయగలరని. నేను చెప్పాను కానీ బట్ ఇది జోక్స్ అపార్ట్, వాళ్ళకి ఏంటంటే ఎవరు ఎలా చేయగలరు, ఏ క్యారెక్టర్కి ఎవరు కావాలి, అది ప్రాపర్గా ఇది చేసుకొని
They knows అంటే క్యాపబుల్ ఎవరనేది వాళ్ళు ఇమీడియట్ గా గ్రహిస్తారు కదండి, ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్.
నేను అదే ఇది this is not నేను ఒక్కదానని కాదండి, నేను ఒకవేళ చేసిన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ చేయకపోయినా అది that's depends, but they know ఎవరిని ఏ క్యారెక్టర్ అనేది they have a vision. ఆ విజువలైజేషన్ ఉంటేనే ఇంతవరకు రాగలరు వాళ్ళు. ఇంతవరకు వచ్చి ఇన్ని ప్రాజెక్ట్స్ చేస్తూ ఇన్ని ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారంటే they have the visual vision ఉంది వాళ్ళకి. They know what they doing, how they doing అనేది ఆ లైన్ వాళ్ళకి, ఆ ప్లాన్ వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళు ఈ రేంజ్కి వచ్చారు. Because they are my friends as well. నాకు ప్రవీణ కానీ, నాకు బయట మా హస్బెండ్కి వాళ్ళు చాలా మంచి ఫ్రెండ్స్. సో అట్లా బయట తెలుసు. అదర్ దాన్ that serial కంటే ముందు నాకు బయట వాళ్ళు బాగా తెలుసు.
యాక్చువల్గా ఈ బ్యాచ్ అంతా ఎక్కడ ఏ పార్టీస్ లో చూసినా కానీ వీళ్ళు వీళ్ళే కనబడుతూ ఉంటారు. అండ్ చింటూ గారిని ఎప్పుడు అడగలేదా వీళ్ళు ఏదైనా మంచి రోల్ ప్లే చేయమని చెప్పి? ఏ సీరియల్? No serials. But ఆ చింటూ గారు చేసే క్యారెక్టర్స్ కూడా ఏంటంటే కొంచెం పర్టికులర్ గా తనకంటూ ఒక ప్రత్యేకత ఉన్న క్యారెక్టర్స్ మాత్రమే చేస్తారు.
అంతే, ఎత్తుక్కునే చేస్తారు.
ఏది పడితే అది వచ్చిందని చేయరు కదా. ఎనీవేస్ చాలా బాగుంది మ్యామ్. అంటే రియల్లీ ఇది చాలా మంచి టైం అనుకుంటున్నాను. మీతో ఇంటరాక్ట్ అవ్వడం అనేది నాకు చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ మిమ్మల్ని ఇక్కడికి వచ్చాక చూసి AVS గారి డాటర్, ఇటు పక్క చింటూ గారి వైఫ్, ఎట్లా మాట్లాడతారో ఏంటో అనుకున్నా. But you're so sweet. First hi అండి అని మిమ్మల్ని విష్ చేయగానే అసలు నాకంటే ఎక్కువ మీరే మాట్లాడేసేస్తున్నారు. I'm very happy that and about that, and I wish you all the best అండి. ఆల్రెడీ మీరు ఇప్పుడు ప్రెసెంట్ చాలా బిజీగా ఉన్నారు. ఈ బిజీ అనేది ఎప్పటికీ ఇలానే కంటిన్యూ అవ్వాలి. సీరియల్స్ లో ఎంత బిజీ ఉన్నారో సినిమాల్లో అంతకంటే ఎక్కువ బిజీ అవ్వాలి.
మీ అందరి ఆశీర్వాదం.
నాన్నగారు అంత పేరు తెచ్చుకోవాలి మీరు కూడా.
Thank you, thank you. మీరందరూ కూడా నన్ను బ్లెస్ చేయండి. It is not that cake walk అని కాదు, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. అలా ఉంటేనే నెక్స్ట్ లెవెల్కి కానీ ఇంకొక స్టెప్ మేము ఎక్కగలము. సో మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
Thank you so much.
Thank you.